హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వదిన వాళ్ళ ఇంట్లో థర్డ్ డే అనమాట. అఖిలు అండ్ సన్నీ ఇద్దరు కూడా బాగా ఫ్రెండ్స్ అయిపోయారండి. ఇద్దరు కొట్టుకోవటం, ఒకేసారి తినటం, ఒకేసారి ఆడుకోవటం ఇట్లా చేస్తున్నారనమాట. ఇక నేను చింటూతో ఇలాంటి ఒక షేక్ హ్యాండ్ అయితే ట్రై చేస్తున్నాను. అది సక్సెస్ఫుల్గా వచ్చింది అనేసి సన్నిగారితో ట్రై చేద్దామని వెళ్తే వాడేమో ఆడు ఇటు పెట్టాడు, ఇటు దడు పెట్టాడు, ఫైనల్గా ఓకే చేసేసాడనమాట. ఇక వీళ్ళిద్దరికీ షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని అయితే నేను ఇంటర్నెక్కి వచ్చానండి, వదిన ఒక్కతే ఉంది అనేసి. బట్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మా చింటూకి 3 ఇడ్లీలు అండ్ చట్నీ అంట. చట్నీయే ఇడ్లీ అంత ఉంది కదరా, ఎందుకురా ఇంత చట్నీ అంటే చట్నీ ఫేవరెట్స్ శివత్తాయి అంటున్నాడు. అండ్ అఖిల్ తింటున్నాడని చూపిస్తుంటే సన్నీ కెమెరా మధ్యలోకి వచ్చి హాయ్ అనేసి అరుస్తున్నాడు అనమాట. ఇక చింటూ ఏమో తీసుకొని వచ్చి ఇంటి వెనక కూర్చున్నాడు. నేనేమో వివ్వు బాగుంది అండ్ వర్షం పడేలా ఉంది అనేసి వీడియో షూట్ చేద్దామని ఇంటి ముందుకు వచ్చాను. గ్రీనరీ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ చూసినప్పుడు మన పాతింటి దగ్గర ఇంటి చుట్టూ గ్రీనరీ ఉంటుంది కదా, మీరు అత్తయ్య వాళ్ళ ఇల్లు చూసుంటే వీడియో, అక్కడ చాలా బాగుంటుందన్నమాట. వాయిస్లో చేంజెస్ అన్నవి కొన్ని రోజులుగా వస్తున్నాయి. నేను ఊరు వచ్చానండి, అందుకనే కొంచెం స్లోగా మాట్లాడాల్సి వస్తుంది. నైట్ టైం ఇవ్వనీకి అస్సలు కుదరట్లేదన్నమాట, తిరిగి తిరిగి వచ్చి అలసిపోతున్నాము. సో కమింగ్ సూన్ మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, బట్ ప్లీజ్ అండర్స్టాండింగ్. అండ్ తర్వాత వచ్చేసి నా హ్యాపీనెస్ మీ హ్యాపీనెస్గా భావించి సపోర్ట్ చేసే వాళ్ళకి thank you, thank you so much అన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇంటి పక్కన మొత్తం గ్రీనరీ ఉంటే ఆ ఫీల్ ఎంత బాగుంటుందో తెలుసా, ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక మా చింటూ టిఫిన్ తింటుంటే నేను వచ్చి అయితే ఇక్కడ కూర్చొని టిఫిన్ తింటుంటే సంయుక్త నేనేం తక్కువ అన్నట్టుగా వచ్చి కూర్చొని టిఫిన్ తింటుందన్నమాట. చింటూకేమో ఇంకో ఇడ్లీ తిన్నానా అని పెడుతున్నాను. ఏంటి శివత్తయ్య నువ్వు తినవా అంటేనేమో నాకు ఇంకా కావాలంటే తెచ్చుకుంటా లేరా, నీది అయిపోయిందిగా తిను అని చెప్తున్నాను. మా చింటూ అంటుంది లేదు, సారీ, మా అఖిల్ అంటున్నాడు వీడియో తీసుకుంటా, బాబా వీడియో తీస్తున్నాను కదా అందుకనే పెడుతున్నాను అంటే, ఏంట్రా నీకు పెట్టట్లేదా మీ మమ్మీ వీడియోలో తప్ప బయట అంటే, అలా ఏం పెట్టకుండా ఉండదు మా మమ్మీ, నాకు బాగానే పెట్టిద్ది అంటే, మరి మా శివత్తే నాకెందుకు పెట్టదురా అనేసి అట్లా అనమాట కాసేపు. ఇక మీరు ఆల్రౌండర్ చింటూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? 2K family అయిందండి, చాలా ఇయర్స్ కష్టం వాడికి పాపం. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ కుకింగ్ అండ్ నార్మల్గా మీకు ఎడ్యుకేషన్ పరంగా హెల్ప్ అయ్యాయి ఫన్నీ వీడియోస్ చాలా వరకు షేర్ చేస్తూ ఉంటాడు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా తరపు నుంచి మరీ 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 రిక్వెస్ట్ అనమాట మీ అందరికీ కూడా. ఇక మేమైతే కొన్ని డ్యాన్స్ వీడియోలు అయితే ఇక్కడ షూట్ చేస్తున్నాము. అండ్ మీరైతే మమ్మల్ని తిట్టరనేసి భావిస్తున్నాం అనమాట, ఎందుకంటే ఫన్నీగా ఇలా మేము అప్పుడప్పుడు రీల్స్ చేసుకుంటూ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం, మీరు చూస్తూనే ఉంటారు కదా. ఇక వెళ్తున్నామండి, అందరికీ బాయ్ చెప్పి చాలా ఎమోషనల్గా అనిపించింది నాకు. రానంతసేపు ఏముండదు కానీ వచ్చిన తర్వాత వెళ్ళాలి అంటే అదోలా అనిపిస్తూ ఉంటుంది. ఇంక 2 రోజులు ఉండొచ్చుగా అన్న ఫీలింగ్ అనమాట, అట్లుంటుంది.
అని అంటారు కదా ఇప్పుడు ఏమంటారు తెలుసా, మీ పిల్లలకి మంచి డ్రెస్సులు వేయకూడదు, నువ్వైతే కళ్ళు ఉంచుకున్నావు.
ఇంకో డ్రెస్ తెచ్చుకున్నా నేను.
ఉంది ఉంది వాడికి నేను తేలేదు.
నేను తెచ్చుకోలే.
నేను
నువ్వే వద్దా అన్నా. నేను ఇది
దొంగ దొంగ చింటివాడి మరి నువ్వు వచ్చేటప్పుడు ఎట్ట మోసుకొస్తున్నాను దాన్ని?
నువ్వే కదా తెచ్చుకోలే. నేను తెచ్చుకున్నా
మోసుకురాను నీకు అక్కడ పడేయటమే. మీరుంటేనే వాటర్, లేదంటే మేము నార్మల్ వాటరే తాగుతాం.
చిన్న మమ్మీ వాళ్ళు కూడా
చిన్న మమ్మీ వాళ్ళు ఇప్పుడు ఎలాగో
అనుకోని పెడితే తెచ్చు.
మళ్ళీ వాళ్ళు కూడా రేపు మార్నింగే వెళ్ళిపోతారు.
నువ్వు వెళ్తావు, నువ్వు ఉంటావు కదా నాన్న.
లేదు నేను ఉంటా. మీరందరూ వెళ్ళిపోతున్నారు శివత్తయ్య, నాకు బాధగా ఉంది.
నా
అయితే రేపు రా, అయితే రేపు రా,
ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతున్నారు మమ్మల్ని.
ఈ డైలాగ్ కొట్టకరా వాళ్ళు ఆలోచిస్తారులే.
అయితే రేపు రా.
కానీ రేపు మధ్యాహ్నం నుంచి బయలుదేరి వచ్చినావు అనుకో, చర్చ అయిపోయింది రాను.
సినిమా డైలాగులు బాగా
సోమవారం కానీ మంగళవారం కానీ రావచ్చు ఇంటికి. ఆడ కూడా ఉన్నట్టు ఉండేదిగా.
మా ఊర్లో కూడా
వీలైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఒక అడిగేయచ్చు మ్యాక్సిమం, ఎందుకంటే తాతయ్య నేను మనం చేసినప్పుడు నిల్వ చేసినప్పుడు కూడా అంటారు.
ఉమ్, ఉమ్. అవునవును. ఉమ్.
సినిమా డైలాగులు బాగా నేర్చుకోండి మమ్మీ ఈ 2 రోజుల్లో లాస్ట్ డే కొట్టాలని.
ఎవరు? అవునా?
నేర్చుకున్నానంట.
ఏరా చింటూ, అవునా?
ఏమో నువ్వే చెప్పాలి.
ఏ ఆ చింటుగాడు బంగారం కదా, బంగారం.
బంగారం.
ఇక మేమైతే రిటర్న్ అయ్యామన్నమాట. చింటూకి బాయ్ చెప్పి తన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాడండి ఆల్రౌండర్ చింటూలో మేము వెళ్ళే రోజు వ్లాగ్ అన్నది. ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, అఖిలు సమయ కూడా కొంచెం డల్ అయిపోయారనమాట. వదిన వాళ్ళనైనా ఉంచరా అనేసి చెప్పింది కానీ బట్ లేదు వదిన వెళ్ళాలి, ఇంకొక ఊరు ప్లాన్ ఉంది అంటే అది అనుకున్నాను, బట్ కుదరలేదు. అది కూడా అయ్యిందనమాట. వచ్చిన వెంటనే అసలు కుదరకుండా అయిపోయింది. బట్ ఓకే, మనం అనుకునేవన్నీ జరుగుతాయి, అట్లా సరిపోతుంది. ఇక నరసాపురానికి అయితే ప్రజెంట్ బాయ్ చెప్తున్నాను. అండ్ ఇదంతా కూడా మేము తిరిగిన ప్లేస్ అని 10thలో ఎలా అంటే అలా ఫుల్ ఎంజాయ్ చేసిన లైఫ్ అన్నమాట. ఇప్పుడు ఆ మెమరీస్ వెనక్కి రండి రండి అన్నా రావు, బట్ అవన్నీ స్వీట్ మెమరీసే కదా మరి. ఇక ఇక్కడ వచ్చేసి అత్తయ్య మార్నింగ్ ఉతికిన బట్టలు నేను వచ్చిన తర్వాత ఎండేసుకున్నాను. తడి బట్టలే తీసుకొని వచ్చానండి. కొంచెం గాలాడాయి అనమాట, వాటర్ అయితే కారట్లేదు. కానీ మా వారు వచ్చి మమ్మల్ని అయితే దింపారు. ఇక్కడ వదిన వచ్చేటప్పుడు ఫిష్ కర్రీ అయితే పంపించింది మా కోసం. అండ్ అత్తయ్య వచ్చేసి ఇవి రసాలు అనమాట, మామిడికాయ కారం తురుము లెక్కైనా పెట్టుకొని శివ, లేకపోతే కనుక పప్పులో అయినా వేసుకోండి అనేసి ఒక 2 ఇచ్చి పంపించింది అనమాట. ఇక అత్తయ్యని వచ్చిన తర్వాత ఊళ్ళో ఏదో ఫంక్షన్ ఉంది వెళ్ళలేదా అంటే ఓపిక లేదమ్మా అనేసి అంటున్నారు. సరే అనేసి ఇక నేను నార్మల్గా డ్రింక్ ఉంటే కొన్ని అయితే తాగుతున్నాను అనమాట. రైస్ తింటావా అమ్మ అంటే ఇప్పుడు వద్దుమా కొద్దిసేపు ఆగి తింటాను అనేసి అట్లా పడుకుండిపోయాను కాసేపటి వరకు. పడుకొని ఇక లెగిసి అప్పుడైతే ఇక్కడ రైస్ పెట్టుకుంటున్నాను అనమాట. అత్తయ్య నాకు, అత్తయ్యకి, మామయ్యకి అయితే వండేశారు. ఇక మా వారు పిల్లలిద్దరిని తీసుకొని టెంపుల్కి వెళ్ళిపోయారు భోజనానికి అనమాట. ఇక ఫంక్షన్ ఏంటో అనుకున్నారు, ఫంక్షన్ కాదండి మళ్ళీ ఫంక్షన్ అనుకున్నారు. ఈ దేవుడు ఆ రోజు హనుమాన్ జయంతి అనమాట. ఇక నేనైతే ఫిష్ ఉంది కదా అనేసి వెళ్ళలేదు. వాళ్ళిద్దరిని ఇక ఫ్రెష్ అయిపోయి డాడీతో పాటు, డాడీ కూడా స్నానం చేసి వస్తాడు కదా, మీరు అక్కడికి వెళ్ళిపోయి స్నానం చేసి వెళ్ళిపోండి అని అయితే చెప్పాను అనమాట. నేను ఫిష్ కర్రీ చేసుకొని అయితే భోజనాన్ని లాగిచ్చాను. మా వదిన ఎంతో ఇష్టంగా పంపించింది కదా, ఇంకా ఒక 2 ముక్కలు ఉంటే అవి ఉంచేసాను అత్తయ్యకి మామయ్యకి అన్నట్టు. ఇక ఇక్కడ వచ్చేసి గ్రేవీలో మిక్సింగ్ చేస్తుంటే ఆ రోజు మార్నింగ్ ఎంత టేస్టీగా అనిపించిందో కర్రీ, నైట్ తినేటప్పుడు కూడా అంత టేస్ట్ ఉందో లేదో, ఎందుకంటే ఫిష్ ఫ్రై అప్పటికప్పుడు తిన్నదానికంటే తెల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది అంటారు కదా, అట్లా ఆ ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. నేనైతే నైట్ తినైతే కాలేదు కదా. ఇక మామయ్య గారు ఒక ముక్క వేసుకొని తిని, అత్తయ్య అయితే ములక్కాయ కర్రీ చేశారంట, అది కూడా వేస్తే ఉత్తి ముక్కేనండి, పులుసు లేకుండా ఏమన్నారు. ఇక ముక్క వరకు తినేసి కర్రీ చేసుకొని రైస్ అయితే తింటున్నారనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేనేంటంటే ఒకటి మేము వెళ్ళే ముందుగా పైనాపిల్ ఉంది, ఇక దాన్ని అయితే జ్యూస్ చేద్దాము, లేకపోతే కనుక షుగర్ వేసుకొని తింటాము, ఉప్పు కారం వేసుకొని తింటాము చేద్దాము అనేసి నేనైతే కట్ చేస్తున్నాను అనమాట. ఇక పొట్టు తీయటం ఒక పెద్ద ప్రాసెస్ అండి. రేటు తక్కువలో వచ్చిన పొట్టు తీయటానికే సగం నీరసం వచ్చేస్తుంది. రోజుకు ఒక వీడియో అయినా చూస్తున్నాను యూట్యూబ్లో, ఏదైనా మంచిగా దొరికినప్పుడు దాన్ని ఫాలో అయ్యి మీకు కూడా షేర్ చేసుకుంటానులేండి ఖచ్చితంగా. ఇక ఇక్కడైతే పైనుంచి కింద దాకా పొట్టు తీసుకుంటూ మళ్ళీ ఆ కనుపుల్లో ఉన్నటువంటి అది ఏదైతే కొంచెం చేదు మిక్స్ అయ్యి వగరగా వస్తుందో అవి కూడా తీసుకుంటూ వస్తున్నాను. నాకు తెలియదు, ఇప్పుడు సంయుక్త చేతిలో ఆడుతుంది చూసారా, అది తొడుం భాగం, ఇది మనం భూమిలో పెడితే ఏర్లు వచ్చి బతికిద్దంట, నిజమేనా అండి? నాకు ఏయో కొన్ని ఇన్స్టా వీడియోస్లో చూశాను, మీకైతే తెలుస్తుంది. అలా ఎవరైనా చేసి ఉంటే కనుక ప్లీజ్ నాకు కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. ఇక్కడ వచ్చేసి ఆ పొట్టంతా ఎంత వేస్ట్ అవుతుంది మమ్మీ, అసలు మనం తీసుకోవటం కూడా వేస్ట్ కదా, ఆ పొట్టుకే డబ్బులు ఎక్కువైపోతాయి కదా అనేసి సంయుక్త అంటుందన్నమాట. అట్లేం లేదులే నాన్న అనేసి. ఇక్కడ కొంచెం ఏంటంటే ఫ్రిడ్జ్ మనది 24 అవర్స్ ఫ్రిడ్జ్ కాకపోవటం వల్ల వేస్తుంటారు తీస్తుంటారు కాబట్టి కొంచెం భాగం అన్నది మెత్తబడిపోయిందండి. ఆ భాగాన్ని అయితే నేను తీసేసుకొని మొత్తం పీసెస్ పీసెస్ కింద కట్ చేసి ఫస్ట్ ఉప్పు కారం వేసుకొని తినాలంటే సంయుక్త అంది అట్లా కాదు మమ్మీ, షుగర్ వేసుకొని తిను, నువ్వు తిన్న తర్వాత నేను పాలు పోసుకొని మిక్సీ చేసుకుంటాను అనేసి చెప్పింది అనమాట. ఇక నేను కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక 2 స్పూన్లు షుగర్ వేసుకొని కొన్ని ముక్కలు అయితే తిన్నాను. మిగిలిన ముక్కలు ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేసి అవి కొంచెం గడ్డలు కట్టినట్టు అయిన తర్వాత ఇక వాటన్నిటిని కూడా జ్యూస్ అయితే చేసుకున్నారనమాట. చాలా టేస్టీగా ఉండిద్దండి పైనాపిల్ జ్యూస్. కష్టమే కొయ్యటం తీయటం అంటే కష్టంతో కూడిన వ్యవహారమే కానీ బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట.
పండిపోయినాయి అనుకోండి ఉప్పు కారం వేసుకొని కూడా తినేయొచ్చు. మనం అనుకుంటాం జాంకాయలు ఇలాంటివేనేమో ఉప్పు కారాలని, బట్ పైనాపిల్ కూడా ఉప్పు కారం వేసుకొని తింటే బాగానే ఉంటుందండి. ట్రస్ట్ మీ, ఒక పీస్ని కట్ చేసుకొని మీరు ట్రై చేసి చూడండి, మీకు బాగా తెలుస్తుంది అనమాట. ఇక కొంచెం గట్టి బాగా ఉంటుంది కదా, అది వరకు వదిలేసి మిగిలిన అయితే తింటున్నాను. నాకు ఈ షుగర్ వేసుకొని బెల్లం వేసుకొని తిన్నదానికంటే ఉప్పు కారం వేసుకొని తింటేనే బాగా అనిపించింది పండిపోయిన కాయలు. ఇక తర్వాత ఏమో అఖిల్ సెంటర్కి ఏదో పని మీద మామయ్య గారు వెళ్తుంటే వెళ్ళాడంట. వెళ్ళి ఇక మామయ్య గారు జిలేబీ ఇప్పిస్తే జిలేబీ అయితే పట్టుకొచ్చాడండి నైట్ టైము. నేను ఇక ఇంట్లో చాక్లెట్లు కూడా ప్రిపేర్ చేశాను. వాళ్ళు ఏదో ఒకటి కావాలి కావాలి అంటున్నారు, ఊరికే షాప్లో అయ్యి తింటున్నారు అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి ఆ ప్రాసెస్ కూడా మీకు కొంచెం అయితే చూస్తాను. చూడని వాళ్ళు షార్ట్ వీడియోలు ఫుల్గా పెట్టాను, అది చూసేయండి. వడ్లు బస్తాలు అయితే తీసుకొచ్చారండి. రేపు వడ్లు బస్తాలు అంటే మీరు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు. మనకి నార్మల్ కూడా కంప్లీట్ చేశారు, బట్ అవి తీసుకొని వచ్చారు మేము ఊరు నుంచి వచ్చిన రోజే అన్నమాట. ఇక్కడ షుగరు, తర్వాత వచ్చేసి యాలుక్కాయ, ఇది ఫ్లేవర్ కోసం అనమాట. కొంతమంది వెనిలా ఎసెన్స్ వేసుకుంటారు కానీ బట్ నాకు యాలుక్కాయ వేసుకోవాలనిపించి యాలుక్కాయ వేసుకున్నాను. ఇక మొత్తం సామాన్ కొన్ని సదిరే ఉంటే అవన్నీ సదిరి పెట్టుకుంటున్నాను అనమాట. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము, లాంగ్ వీడియో తీద్దాము, ఫుల్గా మీకు డీటెయిల్గా పెట్టొచ్చు అనుకున్నాను, బట్ అంత అవసరం లేదు, షార్ట్లో చెప్పినా అర్థమైపోద్ది. లేదు అంటే ఎప్పుడైనా ఇంకోసారి చేసినప్పుడు ప్రత్యేకంగా వీడియో తీసి పెట్టొచ్చులే అడిగితే అనేసి అప్పుడు ఇక షార్ట్ కింద కన్వర్ట్ అయితే చేసేసాను అనమాట వీడియోని. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోని నేను 2:20 కల్లా పోస్ట్ చేసేస్తాను, అది కూడా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసేయండి, మీకు హెల్ప్ అవుతుంది. తక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అండ్ టేస్టీగా ఉంటుంది. స్మూత్నెస్ రావాలంటే జల్లల్లో వేసుకుని ఆ పిండ్లన్నీ చేసుకుంటే మీకు స్మూత్నెస్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను కొన్ని జీడిపప్పులు కూడా వేద్దామని తీసుకున్నాను కానీ బట్ అవైతే నాకు ఆ టయానికి అస్సలు గుర్తులేదండి. జీడిపప్పు కానీ లేకపోతే కనుక ఏదైనా ఒక చాక్లెట్ డిఫరెంట్ది మెల్ట్ అయ్యేది ఉంటుంది, అది వేసుకున్నా కానీ మనకి మధ్యలో బాగుంటుంది. వైట్ కలర్ బేస్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు నేను తీసుకుంది కోకో చాక్లెట్ కాబట్టి నెక్స్ట్ టైం వైట్ చాక్లెట్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, రెండు మిక్సింగ్లో ఎలా చేసుకోవాలి అన్నది కూడా చూపిస్తాను. వైట్ చాక్లెట్ బేస్ ఉంటే చాలండి, దాంట్లో కోకో పౌడర్ వేసేసి మీరు ఇలా కూడా చేసుకోవచ్చు. అంటే ఈవెన్ నేను అలా అయితే చేయలేదు, మొత్తం పౌడర్ మిక్సింగ్ అనమాట. పాలపొడి, తర్వాత కొబ్బరి నూనె బదులు నెయ్యి వాడుకున్నాను నేను. మీరు కావాలంటే బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. షుగర్ పౌడరు, కోకో పౌడర్ ఇవన్నీ వేసుకొని నేనైతే రెడీ చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి తెలుసా అండి, షేపులు కూడా భలే ముద్దుగా ఉన్నాయి. నేను తీసుకోవటం కూడా ప్లస్ పాయింట్, రెండు రకాల షేపులతో అయితే వచ్చాయన్నమాట. ఒకటి పువ్వు షేపు, చిన్ని చిన్నివి, అండ్ తర్వాత ఇంకొకటి బొమ్మల షేపు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో, మీకు కూడా తినాలనిపిస్తుంది చూసిన వెంటనే. నిజం చెప్తున్నా, టేస్ట్ చూసిన తర్వాత అసలు వద్దు అంటే అన్నారనమాట, అంత బాగున్నాయి. బట్ మా ఇంట్లో అయితే <laughs> ఈరోజు కొన్ని టేస్ట్ చేసి రేపు సాయంత్రానికి కంప్లీట్ అయిపోయాయి. దగ్గర పడి నేను ఒక 15, ఒక్కో దాంట్లో 10 ఉన్నాయి కదా, 20, 25 చాక్లెట్లు చేశాను. అవి తెల్లారిపాటికల్లా అవ్వాల్సింది తెల్లారి సాయంత్రానికి అయినాయి. ఎందుకంటే మనం అది ఇంకా ఆపబట్టి పిల్లల్ని, లేకపోతే తింటానే ఉన్నారు. బాగున్నాయి మమ్మీ, క్రంచీగా తినబుద్ధి అవుతున్నాయి, బాగుంటున్నాయి, నోటికి అంటుకుపోవట్లే, చక్కగా ఉంటున్నాయి అనేసి అయితే అంటున్నారు అనమాట. ఇక ప్లేట్ నిండా అయితే నేను ఇలా పెట్టేశాను. ఫుల్ వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షార్ట్ వీడియోస్ కూడా వాచ్ చేయండి. Thank you so much. Bye.